నమస్తే తెలుగు పీపుల్. ఇవాళ week day and slow day అని అట్లా లంచ్ కి వెళ్దామని ప్లాన్ చేసి ఉండే. సో ఇంకా let's start with cup of coffee అని స్టార్ బక్స్ కి పోయినాము. ఆడికి పోయినాక నేను ఒక కాఫీ, మా క్రాంతి ఒక రిఫ్రెషర్ తీసుకున్నాడు. అబ్బా, ఇది కూడా చెప్తుంది ఏంది అనుకుంటున్నారా? అదే మళ్ళా ఆగండి చెప్తా. నా కన్ఫ్యూజన్ తో రిఫ్రెషర్ ఓకే అని కాఫీ క్యాన్సిల్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసాము, నీకు ఫ్రీగా కాఫీ ఇస్తా అని చెప్పి ఇచ్చారు. అట్లుంటదన్నమాట ఇక్కడ. ఇంకేముంది, ఫుల్ పండగ చేసుకున్నా. ఇంకా అట్లా కాఫీ ఎంజాయ్ చేస్తూ లంచ్ కి పోతుంటే మా అమ్మ ఇవాళ akshaya tritiya అని చెప్పింది. ఇంకా సరే, akshaya tritiya అంటే ఇండియాలో ఉన్నప్పుడు స్టోర్స్ అన్ని ఫుల్ బిజీగా ఉంటుండే కదా, మరి ఇక్కడ సంగతి ఎట్లా ఉంటుందో చూద్దామని పోయినాము. అక్కడికి పోయి చూస్తే అంత క్రౌడ్ ఏం లేరు. సరే ఎట్లాగో క్రౌడ్ లేరు కదా అని ఒక లుక్ వేసినాము. నాకు సడన్ గా ముక్కు పుడక చూడాలనిపించుండే. ఇక్కడ ఉండే స్టోర్స్ లో మోస్ట్లీ నార్త్ ఇండియన్ స్టైల్స్ ఉండే, అసలు మన స్టైల్ నోస్ రింగే కనిపించలేదు. నేను తనిష్క్, జాయ్ఆలుక్కాస్ అండ్ మలబార్ లో కూడా చెక్ చేసి ఉండే, ఇంకెక్కడా లేవు. ఎలాగో డిసైడ్ అయిపోయినాం కదా అని చెప్పి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టినా. ఇంకా హ్యాపీ akshaya tritiya అనుకుంటూ లంచ్ కి పోయినాము. అదెట్లయిందో నెక్స్ట్ వీడియోలో చూడండి.